నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఇందాక మీరు ఒక ఎపిసోడ్ లో అన్నారు అర్ఘ్యం ఇవ్వటం ఎలా అని అడుగుతున్నారు అని చెప్పి. వెంటనే నాకు వచ్చిన ఐడియా, మీరు ప్రతిరోజు ఇస్తూ ఉన్నారు, ప్రతిరోజు సంధ్యావందనం ఖచ్చితంగా చేస్తూ ఉంటారు కాబట్టి అర్ఘ్యం ఎలా ఇవ్వాలో ఒకసారి మాకు లైవ్ లో చేసి చూపిస్తారు, చూపిద్దాం ప్రేక్షకులకి.
తప్పకుండానమ్మా. అంటే ప్రతినిత్యం నేను ఇచ్చేటువంటి అర్ఘ్యప్రదానం అంటే నేను సశాస్త్రీయంగా అరుణ యంత్రం మీదే అర్ఘ్యాన్ని ఇస్తూ దీపం పెట్టి చేస్తూ ఉంటాను. అలా కాకపోయినా అర్ఘ్యం మంత్రాలు అవి రెగ్యులర్గా మీరు వింటూ ఆ మంత్రాలు వింటూ కూడా మీరు చేసుకోవచ్చు.
నార్మల్గా ఎలా చేసుకోవచ్చు?
మీరు ప్రతినిత్యం కూడా సూర్యోదయ సమయంలో దీన్ని ప్రజెంట్ చేసుకోవచ్చు.
తప్పకుండా.
ఇప్పుడు మంత్రాలతో నేను ఎలా అయితే చేసుకున్నాను ఇది అందరూ చెయ్యాలమ్మా, అందరూ ఆచరించాలి. ఇది సహజం. చాలామంది సంధ్యావందనం అనేది బ్రాహ్మణులకే కాదు, జన్మ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సంధ్యావందనం. బ్రాహ్మణులు కంపల్సరీ ఉపనయన సంస్కారం జరిగింది కాబట్టి వాళ్ళు చెయ్యకపోతే తప్పు, చేస్తే మంచిది. కానీ మనకి చెయ్యకపోయినా పెద్దగా దోషం ఉండదు, కానీ చేస్తే మాత్రం అభ్యున్నతి అద్భుతంగా ఉంటుంది.
అద్భుతం. సో అందరూ చెయ్యాలి, ఆడ మగ అనే తేడా లేకుండా. త్రేతాయుగంలో సీతమ్మ తల్లి కూడా సంధ్యావందనం చేసేవారు.
ఆవిడ సంధ్య వాల్చారంటమ్మా,
నేను విన్నాను, చాగంటి కోటేశ్వరరావు గారు రామాయణం, సంపూర్ణ రామాయణంలో వస్తుంది.
చెప్తా
అంటే ఆ యుగ ధర్మం అది. సో ఇప్పుడు మీరు చెప్పే, ఇప్పుడు చూపించేటటువంటి అర్ఘ్యం ఆడవాళ్ళు కూడా ఎలా ఇచ్చుకోవచ్చు? మరి మేము కూడా కృతజ్ఞత చూపించాలి కదా స్వామికి.
అందరం చూపించాలి. అంటే ఇక్కడ దేహాలు మాత్రమే వేరు, ఆయన ఆత్మకారకుడు, ఆత్మ ఒక్కటే.
ఆత్మ ఒకటి
పద్మిని వేరు, అది ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్. విక్రమాదిత్య వేరు, ఇది ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్. కానీ లోపల ఉన్నటువంటి ఆత్మకి స్త్రీ పురుష భేదాలు లేవు.
లేవు.
కాబట్టి అందరూ కృతజ్ఞత చూపించాలి. చిన్న పిల్లల దగ్గర నుంచి నేర్పించండి.
రైట్, తప్పకుండా మీరు నేర్పించండి, మేము చూపిస్తాము, నేర్చుకుంటాం.
Thank you అమ్మా.
మరి చూద్దామా? చూడండి.
आदिदेव नमस्तुभ्यं प्रसीद मम भास्करा।
దివాకర.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. జై గణేష్ మహారాజ్ కీ జై. ఓం ఘం గణపతయే నమః. ఓం నమో లక్ష్మీ గణపతయే నమః. ఓం హస్తం ప్రక్షాళ్య అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. యజుర్వేద సహితంగా సంధ్యావందనం ఎలా చేసుకోవాలో మనకి పుస్తక రూపంలో అందివ్వడం జరిగింది. దీనిని అనుసరిస్తూ ప్రతినిత్యం కూడా సంధ్యావందన విధిని సూర్యుడు ప్రసరించేటువంటి ప్రాంతంలో తూర్పుకి అభిముఖంగా కూర్చుని నేను నిర్వర్తిస్తున్నటువంటి క్రతువు ఇది. మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అందులో మనందరికీ అర్థమయ్యే రీతిలోనే ఈ పుస్తకాన్ని మనకు అందివ్వడం జరిగింది. సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష భగవానుడు మరొక్కసారి ఆయన రూపాన్ని ఇక్కడ ఉంచుకోవడం కూడా జరిగింది.
त्रैगुण्यं च महाशूरं ब्रह्म विष्णु महेश्वरम्।
ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచ హేతే భూమి వారక ఏతేషామవిరోధన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణానాయమ్య ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయు దిగ్భాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశ శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణారిహర సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వంగన విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమతః సిరిపాలగోత్రః vikram adithya నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనస్సంకల్ప సిద్ధ్యర్థం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం సూర్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ప్రాతకాల సమయే సంధ్యాముపాసిసే.
సహజంగా ఆయన ప్రత్యక్ష దైవం, కానీ ఆ ప్రత్యక్ష దైవానికి ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి అని వినడం జరిగింది. అందుకనే ఆయనకి మళ్ళీ కృతజ్ఞతాపూర్వకంగా దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాను నేను. అలాగే అందరూ ఒక రాగి పళ్ళెమో చిన్న పళ్ళెం లాంటిది పెట్టుకుని సంధ్యావందనం చేసి అర్ఘ్యాన్ని అందులో విడిచిపెడతారు. నాకెందుకో అరుణ యంత్రం మీద స్వామి మూర్తిని ఉంచుకుని ఈ విధానం చేయాలనిపించింది. అది స్వామివారి సంకల్పం, అందుకని ఇలా ఆచరిస్తూ ఉంటాను. ఆయనకి ప్రత్యక్ష దైవానికి దీపాన్ని వెలిగించి కృతజ్ఞతపూర్వకంగా, ప్రత్యక్ష జ్యోతిస్వరూపుడు ఆయన. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణ దీపం సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. దీపమాగ్రాపయామి. ఆయనకి తెల్లని పుష్పాలు ఇష్టం. ఆయన శ్వేతపద్మాన్ని చేత ధరించారు. శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం. ఇప్పుడు ఇక ప్రోక్షణ మంత్రాలు, మీకు సంధ్యావందన విధిలో ఆ ప్రోక్షణ మంత్రాలు ఉంటాయి. ఓం విష్ణుర్ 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 విష్ణు. ఓం ఆపో హిష్టామయో భవః తాను ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసః తస్య వాజయతే హనః ఉసతేరవ మాతరః తస్మారంగ మామవః యశిక్షయాయ జిన్వత ఆపో జనయా తాచనః. సూర్యశ్చ మన్యుశ్చ మన్యుపతిశ్చ మన్యుకృతేభ్యః పాపేభ్యో రక్షంతమిద్రాత్ర్యాం పాపమకారశం మనసా వాచ హస్తాభ్యాం పద్భ్యాముదనైన శిస్న రాత్రిస్తదవలంపతు యద్గిన్యం దురితం మయి ఇదమహం మామృత యోనో సూర్యే జ్యోతిః జిహోమి స్వాహా. దధిక్రావరుణకారశం విష్ణురస్వస్య వాజినః సురభినో ముఖారత్ పరణాయుగుం శీతామి తరిషతు. ఓం ఆపో హిష్టామయో భవః తాను ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసః తస్య వాజేతే హనః ఉసతేరవ మాతరః తస్మారంగ మామవః యశిక్షయాయ జిన్వత ఆపో జనయా తాచనః. హిరణ్యవర్ణః శుచయః పావకాః యా సుజాతః కస్పో యాసింద్రో అగ్నిం యా గర్భం దదిరే విరూపాస్థాన అపసగ్గం స్యోనా భవంతు. ఏషాం రాజా వరుణయాతి మధ్యే సత్యానృతే అవపశ్య జ్ఞానానాం మధుశుచ పావకాస్థాన అపసగ్గం స్యోనా భవంతు. ఏషాగం దేవాది వికృణ్వంతి భక్షం యా అంతరిక్షే బహుదా భవంతి యాం పృథ్వీం పైశోందంతి శుక్రస్థాన అపసగ్గం స్యోనా భవంతు. ఏహ శివేన మా చక్షుస్సా పశ్యతాపస్ వ్యాతనవోపసృతత్వసం మే సర్వాగం అగ్నిగుం రప్సుషదో హువేవో మే వర్చో బలమోధో నిదత్థా. ద్రుపదాదివ మున్యంతు ద్రుపదాది వేణుముముచాన స్వర్ణస్నాత్వి మాలాదివః పోతం పవిత్రేణైవాజ్యం అపసుంధంతు మైనసః. ఎడమ ముక్కులోంచి కుడి ముక్కులోంచి శ్వాసని ఆ జలంలోకి విడిచిపెట్టడం ద్వారా ఏదైతే మనం చేసినటువంటి పాతకాల ద్వారా ఉన్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిహరింపబడతాయని చెప్పేసి అని ఈ సంధ్యావందన విధిలో తెలియజేయడం.
ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్త వంగర విశేషణ విశిష్టాయాం సుపతితో శ్రీమతః శ్రీపాలగోత్ర శ్రీనివాస శ్రీపాలగోత్ర విక్రమాదిత్య నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనస్సంకల్ప సిద్ధ్యర్థం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం సూర్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ప్రాతకాల సమయే ముఖ్య కాలాతీత కాలాక్రమణ సకల దోష నివారణ ప్రవృత్యర్థం ప్రాయశ్చిత్త అర్ఘ్య ప్రదానం కరిష్యే. ఇక్కడ స్వామివారికి ఇష్టమైనటువంటి ఎర్రచందనాన్ని ఆ జలంలో ఉదకాల్లో కలపడం జరుగుతుంది. ఇది ఉంటే కలపచ్చు, లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. మామూలు చందనాన్ని కూడా కలపచ్చు. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ఇదం ప్రాయశ్చితర్ఘ్యం సమర్పయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ఇదం ప్రాయశ్చితర్ఘ్యం సమర్పయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ఇదం ప్రాయశ్చితర్ఘ్యం సమర్పయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ఇదం ప్రాయశ్చితర్ఘ్యం సమర్పయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం శ్రీ ఉషా పద్మిని ఛాయ సుజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ఇదం ప్రాయశ్చితర్ఘ్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రథమార్ఘ్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ద్వితీయార్ఘ్యం సమర్పయామి.
ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తృతీయార్ఘ్యం సమర్పయామి. ఉద్యంతమస్తమెంతమాదిత్యమ విద్య యస్కుర్వన్ బ్రాహ్మణం విద్యాం సకలం భద్రమశ్నుతే ఆసావాదిత్యో బ్రహ్మేతి బ్రహ్మైవ సంభ్రామ్యపేతి ఏవం వేద ఆసావాదిత్యో బ్రహ్మ. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సంధ్యాం తర్పయామి. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రీం తర్పయామి. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బ్రాహ్మీం తర్పయామి. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నిమృజీం తర్పయామి. ఇక్కడ ఉద్యంతమస్తమెంతమాదిత్య అన్న చోట చేతిలో దోషుల్లో నీళ్లు ఉంచుకుని ప్రదక్షిణపూర్వకంగా తిరిగి ఆయనకి సమర్పించడం. అలాగే ఇప్పుడు ఈ మంత్రాలు రావు, ఇవన్నీ రావు కాబట్టి ఆడవాళ్ళు ఎలా చేయాలి అనుకుంటే ఒక చిన్న ఆసనాన్ని వేసుకుని ఒక రాగి పళ్ళాన్ని లేకపోతే ఒక ఇతర పళ్ళాన్ని ఎదురుగుండా ఉంచుకొని రాగి చెంబుతో నీటిని తీసుకుని సంకల్పానికి పంచపాత్ర సెపరేట్గా తీసుకుని సంకల్పం చేసుకుని సంకల్పం తర్వాత అయిపోయిన తర్వాత రాగి పాత్రలో నీళ్లను తీసుకుని దోసిట్లో వేసుకుని ఓం శ్రీం హ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం, ఓం హ్రీం శ్రీం ఘృణి సూర్య ఆదిత్య శ్రీం అనే మంత్రాన్ని పఠిస్తూ స్వామివారికి సమర్పించవచ్చు. లేదు గాయత్రి మంత్రం వస్తే గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించి ఆ జలాన్ని స్వామివారికి సమర్పించవచ్చు. భక్తి శ్రద్ధలతో ఈ సంధ్యావందనాన్ని ఇలా చేసుకోవచ్చు. అర్ఘ్యప్రదానం అయిపోయింది. ఇక సంకల్పం చెప్పుకుని సూర్యుడే అంటే ప్రత్యక్ష దైవమే భగవానుడు, గాయత్రి మంత్రంతో ఆయన అనుష్ఠానించవచ్చు కాబట్టి సంకల్పం చెప్పుకుని గాయత్రి మంత్రాన్ని మనస్సులోనే మననం చేసుకుంటూ అలాగే ఆదిత్య హృదయాన్ని కూడా పారాయణం చేస్తాం. సంకల్పంలో అనుష్ఠిత గాయత్రి మహామంత్రపూర్వక ఆదిత్య హృదయ పారాయణ పూర్వక మన మణిపద్మేహ మంత్రం ఏదైతే ఉందో బీజాక్షర పూర్వక మంత్రజపం కరిష్యే అని సంకల్పం చెప్పుకుని అంతా అయిపోయిన తర్వాత ఏతత్ఫలం శ్రీ ఉషా పద్మిని ఛాయ సౌజ్ఞ సమేత సవితృ సూర్యనారాయణ స్వామి దేవత పాదార విందార్పణమస్తు అని సమర్పించడం ద్వారా సంధ్యావందన విధి పూర్తవుతుంది. ఇది ప్రతినిత్యం బ్రాహ్మణులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా త్రిసంధ్యలు కూడా సంధ్యావందనం ఆచరిస్తారు. సంధికాలాలలో మామూలు గృహస్థాశ్రమ ధర్మాల్లో ఉన్న వాళ్ళు మామూలు వాళ్ళందరూ కూడా చేయడం ద్వారా విశేషమైనటువంటి స్వామివారి కృపకు అనుగ్రహానికి పాత్రలు అవుతాం. ఇందులో తెలిసి తెలియక నా మంత్రోచ్చారణలో ఏమైనా తప్పులుంటే అందరూ కూడా, అంటే సహజంగా నేను నేర్చుకుంటూ ఉన్నాను, ఇంకా నేర్చుకోవాలి. ఆ స్వామి అనుగ్రహం ద్వారా తప్పులు రాకుండా ఆయన చూసుకుంటాడన్న నమ్మకంతో చేస్తున్నాను. ఎవరూ భయపడొద్దు. చేస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నామో అది తప్ప రైటా అన్నది కూడా అర్థమవుతుంది. ఆయన జ్ఞానప్రదాత కాబట్టి ఆ జ్ఞానంతో అందరం కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగుంటాం. సంధ్యావందనం చేయటం అనేది భారతదేశంలో కాంతితో ప్రయాణించే వాళ్ళలో, సూర్యుడిని అనుసరించే వాళ్ళలో కంపల్సరీ చేయాల్సినటువంటి విధి. ఇది కృతజ్ఞత.